శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యే నమః. మాలగుచ్చెనే పెరుమాలి నచ్చెనే, మాలగుచ్చెనే పెరుమాలి నచ్చెనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, మాల మార్చెనే పెరుమాలి మెచ్చెనే. పూల కూర్చి తాను నచ్చి మనసు గెల్చెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, మాల మార్చెనే పెరుమాలే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాలే మెచ్చెనే. తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట, ఆ సీతలాగే నీవు అయోని జవట, రంగ విభుడట శృంగార సకుడట, రంగ విభుడట శృంగార సకుడట. శేషసాయి why శ్రీరంగమందె వెలసెగా, ఆడిపాడి చూడి కుడుత కోరి నిన్ను వలచెగా, ఆడిపాడి చూడి కుడుత కోరి నిన్ను వలచెగా, మాల మార్చెనే పెరుమాలె మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాలె మెచ్చెనే. తిరుప్పావట తీయనైన పదమట, తిరుప్పావట తీయనైన పదమట, పదము పదము దండగూర్చి కృష్ణ గలము చేరెగా, పదము పదము దండగూర్చి కృష్ణ గలము చేరెగా, మూడు పదులట అవి పాశురములట, మూడు పదులట అవి పాశురములట. మార్గళీ వ్రతము అను మార్గమొకటి చూపెగా, ఆండాలు నిన్ను చేరే ఆల్వారే వెరసెగా, ఆండాలు నిన్ను చేరే ఆల్వారే వెరసెగా, మాల మార్చెనే పెరుమాలె మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాలె మెచ్చెనే. Malai Satrinal kodai Malai Matrinal, Malai Satrinal kodai Malai Matrinal, మాలడైందు మదిలరంగన్ మాలరైందు మార్బిలై, మాల సాற்றினால் కోదై మాలై మాற்றிనాள், మాల సాற்றினால் కోదై మాలై మాற்றிనాள்.
రంగరాజనై அன்பர் தங்க நீசனை, రంగరాజనై அன்பர் தங்க நீசனை, ஆசி கோரி பூசுமுகல் பேசமிக்க வாட்டிதா, ஆசி கோரி பூசுமிகல் பேசமிக்க வாட்டிதா, அன்புடன் எம்பமாய் ஆண்டாளு கார்த்தினால், அன்புடன் எம்பமாய் ஆண்டாளு கார்த்தினால், மாலை மாற்றினால் கோதை மாலை மாற்றினாள், போ Malai Satrinal kodai Malai Matrinal, மாலை மாற்றினால் கோதை மாலை மாற்றினாள், மாலை சாற்றினால் கோதை மாலை மாற்றினாள். ఆండాల్ తిరువడిగలే శరణం.